సుజాతనగర్ మండలంలో ఏర్పాటు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ కృష్ణప్రసాద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కొత్తగూడెం సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు చెప్పడంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం తలపెట్టారు అని, లేకపోతే ఎటువంటి కార్యక్రమం ఉండేది కాదని తహసీల్దార్ సభలో చెప్పడంతో అక్కడున్న వారు అవాక్కయ్యారు. ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే చెప్తేనే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం పెడతారా లేకపోతే పెట్టరా అంటూ నోరు వెళ్లబెట్టారు. తహసీల్దార్ వ్యాఖ్యలతో కాంగ్రెస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తహసీల్దార్ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ఇలాంటి వ్యాఖ్యలు సరికాదని తెలిపారు.
మనం గత 3 నెలలుగా రేషన్ కార్డు అప్లికేషన్స్ వెరిఫై చేసి త్వరగా ఈరోజు ఇప్పటి వరకు ఈరోజు 19,000 రేషన్.
చాలా సంవత్సరాల తర్వాత మనం ఇంత పెద్ద ఎత్తున రేషన్ కార్డు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను ఒక మాట మీకు గుర్తు చేయదలుచుకుంటున్నాను. గత డెవలప్ భాగంగా మన గౌరవ అంజనాపురం గ్రామంలో పంచాయతీ మీడియా ద్వారా ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు, రేషన్ కార్డులు పంపిణీ జరుగుతూ ఉంది. కార్డు రాగానే వెంటనే లబ్ధిదారుడు మీ సేవలో ప్రింట్అవుట్ తీసుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. కానీ ఆ కార్యక్రమం ఎవరికి తెలవట్లేదు. ఇది ఒక మంచి వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేసుకుంటే బాగుంటుంది అని గౌరవ శాసనసభ్యులు మీడియా ద్వారా ప్రభుత్వానికి సూచన చేశారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటానికి వారి సూచన ప్రధానమని నేను భావిస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సూచనని ఆమోదిస్తూ ఈ నెల 25వ తారీఖు నుంచి ప్రతి మండల కేంద్రం గౌరవ శాసనసభ్యుల భాగస్వామిగా, అక్కడున్న జిల్లా అధికారుల భాగస్వామిగా ఈ రేషన్ కార్డులు ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇవ్వాలి, లబ్ధిదారునికి తెలవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే మనం ఈరోజు మీ అందరినీ పిలిచి ఇక్కడ ఒక మంచి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే కాకుండా మీ అందరికీ